మంచిర్యాల జిల్లా జన్నారం మండల కేంద్రంగా సాగుతున్న సైబర్ నేరాల దందా గుట్టును ప్రాథమిక దశలోనే రట్టు చేసినట్లు మంచిర్యాల D.C.P భాస్కర్ తెలిపారు. జన్నారంలోని వొడాఫోన్ ఐడియా సెల్ టవర్ పరిధిలో కొద్ది రోజులుగా అనుమానాస్పద సిమ్ కార్డుల నుంచి ఫోన్ కాల్స్ వెళుతున్నాయని గుర్తించారు. డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్ విభాగం సమాచారం ఆధారంగా తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో దృష్టి సారించింది. ఈ క్రమంలో జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం లక్ష్మీపూర్కు చెందిన బాపయ్యకు 2024లో కాంబోడియాలో కొత్తగూడెం జిల్లాకు చెందిన జాక్తో పరిచయం ఏర్పడింది. బాపయ్య స్వదేశానికి తిరిగి రాగా జాక్ వాట్సాప్లో సంప్రదించి సైబర్ నేరాలకు ప్రేరేపించాడు. కొన్ని పరికరాలు పంపిస్తున్నట్లు ఓ ఇల్లు అద్దెకు తీసుకోవాలని సూచించాడు. బాపయ్య తన సోదరుడు మధుకర్, బాబా రాజేష్లతో కలిసి 256 సిమ్ కార్డులు ఉపయోగించి రోజుకు సుమారు 40,000 మందికి రికార్డెడ్ కాల్స్ చేస్తున్నట్లు పోలీసుల ప్రాథమిక దర్యాప్తులో తేలింది. నలుగురిని అరెస్టు చేయగా పరారీలో ఉన్న జాక్ కోసం గాలిస్తున్నట్లు మంచిర్యాల D.C.P భాస్కర్ వెల్లడించారు.
జన్నారం పరిధిలో ఉన్న సెల్ ఫోన్ టవర్ నుంచి అనుమానాస్పదంగా కొన్ని సిమ్స్ వాడుతూ సైబర్ క్రైమ్ థ్రెటనింగ్ చేయడము, డిజిటల్ అరెస్ట్ చేయడము, సైబర్ ఫ్రాడ్ లాంటి కాల్స్ జన్నారం టవర్ పరిధిలో ఆరిజినేట్ అవుతున్నాయనే వాళ్లకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు cyber security bureau and Ramagundam police commissionerate police joint operation నిర్వహించడం జరిగింది. ఇందులో మెయిన్ కింగ్ పిన్ జాక్ అనే వ్యక్తి, ఇతను ఇప్పుడు ఈరోజు అరెస్ట్ చేసిన వ్యక్తులలో బాపు బాపయ్య, వాళ్ళ బ్రదరు బాపు మధుకర్, వాళ్ళ బావ గొట్ల రాజేషు, ఇతను జన్నారం, యాండ్రపు కామేషు పార్వతీపురము, ఇతను పాలిటెక్నిక్ చేసిండు, మన్యం జిల్లా, ఆంధ్రప్రదేశ్. అతను ఈ టైప్ ఆఫ్ సైబర్ ఫ్రాడ్ చేస్తే మనీ ఎక్కువ వస్తుంది, నీకు మంత్లీ 70,000 ఇస్తాను, at the same time fraud ద్వారా వచ్చిన మనీలో భాగం కూడా ఇస్తా అని చెప్పడంతో ఈ జాక్ అనే వ్యక్తిని ఇప్పుడు అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. అతను పరారులో ఉన్నాడు.
ఒక పర్టికులర్ నంబర్ నుంచి తనకు కాల్ వచ్చిందని చెప్పేసి, ఆ కాల్ సస్పీషియస్ నేచర్లో ఉంది, థ్రెటనింగ్ చేస్తున్నారని చెప్పి మన కంప్లైంట్ వచ్చింది. సో మనం ఆ కంప్లైంట్ని బేస్ చేసుకొని ఇన్వెస్టిగేషన్ చేసాం మన టీము. ఇన్వెస్టిగేషన్లో మాకు దొరికింది ఏంటంటే సిమ్ బాక్సెస్ లాంటి డివైజెస్లో ఆ నంబర్ అసోసియేట్ అయిందని దొరికింది. అలాంటి సిమ్ బాక్స్ డివైజెస్ ఎన్ని ఉన్నాయని మేము తెప్పించుకున్నాము. తెప్పించుకొని వాటి నుంచి కాల్ యాక్టివిటీ, కాల్ ప్యాటర్న్స్ అని అనలైజ్ చేసి we have narrowed down to Jannaram mandal of Mancherial district. గత 2-3 రోజుల నుంచి మొత్తం టీంతో జన్నారం విలేజ్ అంతా సర్చ్ ఆపరేషన్ కండక్ట్ చేసి వేరే వేరే టెక్నికల్ మెథడాలజీస్ యూజ్ చేసి finally we were able to trace the setup.